అభివృద్ధి ఏదైతే అభివృద్ధి సంక్షేమం విషయాలు పక్కన పెడితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా ఏంటంటే కొంతమంది బీసీలు కానీ ప్రధానంగా ఎస్సీలలో కూడా ఇప్పుడు మాల మాదిగల కులాలకు సంబంధించినటువంటి లీడర్లు, అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఒక పక్కన viveka venkata swamy లాంటి వాళ్ళు మాలల యుద్ధ భేరి అని చెప్పి భారీ బహిరంగ సభలు లక్షలాది మందిని తరలించి పెడతా ఉంటే, ఇంకొక పక్క మాదిగలు కూడా మొన్న నల్గొండలో వాళ్ళు కూడా హైదరాబాద్లో కూడా పెట్టేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. అంటే లక్షలాదిగా కులాలన్నింటినీ కూడా ఏకం చేస్తూ ఇంకొక పక్కన బీసీల ఉద్యమం అని చెప్పి బీసీల గర్జనలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ గర్జనలన్నీ ఏ విధంగా చూస్తూ ఉన్నారు ప్రజావాణి పార్టీగా ఈ కుల సంఘాలకు కానీ ఏదైతే ఈ నాయకులందరికీ కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను స్వతసిద్ధంగా బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తిని. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కుల విభజన అనే ఒక పేరు మీద, రిజర్వేషన్స్ ఒక పేరు మీద సభలు సమావేశాలు కుల నాయకులను రెచ్చగొట్టి విడగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రజల్ని కలపడానికి ప్రయత్నం చేస్తలేదు. అంటే కుల వ్యవస్థను పెంచి కులాల మధ్యన అంతర్యం పెంచి రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి కులాలని విడదీసి చివరికి అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప ప్రజలందరినీ ఏకం చేసే కార్యక్రమం ఇది కాదు. కొంతమంది నాయకుల స్వార్థం వలన నా కులం ఇది, నా కులం ఇది, నాకు రిజర్వేషన్ చెయ్యి, నాకు రిజర్వేషన్ చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి దమ్ము లేదు. ఇవాళ కుల విభజన జరిగినా కుల విభజన తగ్గట్టుగా సీట్లు కేటాయించే శక్తి కానీ యుక్తి కానీ కాంగ్రెస్ పార్టీ దగ్గర లేదు. ఎందుకంటే గత చరిత్ర తెలుసు కదా, కాంగ్రెస్ పార్టీలో ఎవరు పరిపాలన చేస్తారు, ఎవరు అక్కడ అడ్మినిస్ట్రేషన్ చేస్తారు అనేది మనకు తెలియని విషయం. అయ్యాల ఎవరైనా వ్యతిరేకంగా కులాల నాయకుడు ఎదుగుతూ ఉంటే వాడిని వెనకకు దొక్కినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇలా ఏ బీసీ కుల నాయకుడు బయటకు వచ్చినాడు? ఎంతమంది బీసీ నాయకులకు మంత్రి పదవులు ఇచ్చినారు? ఎంతమంది బీసీ నాయకులకు ఎమ్మెల్యేని చేశారు? ఎంతమంది బీసీ నాయకులు మీరు ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి. ఇదంతా కూడా మభ్యపెట్టే వ్యవహారం, కులాల మధ్యన అంతర్యం పెట్టే విధానమే. కానీ ప్రజావాణి పార్టీ ఏం చెప్తుందంటే కులాలు అనేటివి రాను రాను ఆధునిక ప్రపంచంలో పోవాలి, కుల వ్యవస్థను అంతరింపజేయాలి, మనం విజ్ఞానవంతులం కావాలి, కష్టపడి పనిచేయాలి, మనం శ్రమను ఓర్చుకోవాలి, అందరం వసుదైక కుటుంబంలాగా జీవించాలని చెప్పాలి తప్ప కుల విభజన చేసి మనల్ని విడదీసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా డేంజర్. రాబోయే రోజుల్లో కులాల ప్రకారంగా కొట్టుకునేటువంటి వివాదాలు వచ్చేటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొస్తుంది. నాయకులను ఎంకరేజ్ చేస్తుంది, సభలు పెట్టండి, మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి అని వాళ్ళకు ఒక హోంవర్క్ ఇస్తున్నారు. ఇక నాయకులది ఏముంది చెప్పండి? ఒక కార్యక్రమం చేయాలంటే చందాలు వసూలు చేయాలి, ఒక కార్యక్రమం చేయాలంటే నిధులు వసూలు చేయాలి. కాదు, అదొక పెద్ద తతంగం, అదొక పండుగ, అది అవుతుంది, మీటింగ్ అయిపోతుంది, మళ్ళీ ఎవరింట్లోకి వాళ్ళు పోతారు. చివరికి మేము ఇవాళ 10 సంవత్సరాల నుంచి రాజకీయ రంగంలో నేను ఉన్నా, ఏ కులం ఏ కులం వాడు తన కుల వ్యవస్థకి ఓట్లు వేస్తున్నారా? ఇప్పుడు ఎన్నికలు రాగానే ఎక్కడోడు అక్కడే పోతున్నాడు కదా, అన్ని కుల సంఘాలు అమ్ముడు పోతున్నాయి కదా. గత చరిత్ర మనకు తెలియదా? ఇవాళ వచ్చి మళ్ళీ కులాల వ్యవస్థ మళ్ళీ రేవంత్ రెడ్డి రెచ్చగొడుతున్నాడు తప్ప, నాశనం చేస్తున్నాడు తప్ప, సోదరులాగా మెలిగేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను కలపకపోగా విడదీస్తున్నాడు. ఇది మనకు వినాశనకరము. అందుకనే కులాల వ్యవస్థ కరెక్ట్ కాదనేది ప్రజావాణి పార్టీ నిక్కచ్చిగా చెప్తుంది. చరిత్రను కూడా పరిశీలన చేసి మీరు అందరూ ఆలోచన చేయమని నేను చెప్తున్నా. సీట్ల కోసం ఓట్ల కోసం మనం కులాలుగా విడిపోయినట్లయితే మనం అభివృద్ధి చెందలేం, పైగా వైషమ్యాలు వస్తాయి తప్ప మనం కలిసిమెలిసి జీవించే పరిస్థితి లేదు. ఉదాహరణకి వాళ్ళు చూడండి, మీరు కులాలు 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 అంటున్నారు. ఒక రెడ్డి డాక్టర్ ఉంటాడు ఫర్ ఎగ్జాంపుల్. మరి రెడ్డి డాక్టర్ దగ్గరికి ఎస్సీ ఎస్టీ బీసీలు పోయి వైద్యం తీసుకుంటారా లేదా? అక్కడ కుల వ్యవస్థ అడ్డు రాదా? అలాగే ఒక టీచర్ ఉంటాడు, ఒక ఎస్సీ టీచర్ ఉంటాడు. మరి రెడ్డీలు బీసీలు ఓసీలు పోయి అక్కడ చదువు చెప్పించుకుంటారా లేదా? అక్కడ రాని కుల వ్యవస్థ ఇక్కడ ఎందుకు వస్తుంది? సమర్థత ఉండాలి తప్ప కులాలు కాదండి. కులాలు పెంచి పోషించడం అనేది మన అభివృద్ధికి వినాశనం అనేది ప్రజాపాలన పార్టీ యొక్క అభిప్రాయం.